17వ తేదీన విశాఖపట్నంలో పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో 34 కాన్స్టిట్యూన్సీ సంబంధించి పాత 3 జిల్లాలకు సంబంధించి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు పరిశీలనతో సమావేశం జరిగి రానున్న రెండు నెలల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియకి అనేక ప్రణాళికలు డిస్కస్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో మరి ఒక రాజకీయ వ్యూహంలో భాగంగా మరి అబ్జర్వర్స్ని కొన్ని కాన్స్టిట్యున్సీలకి మార్చడం జరిగింది. మొదట నేను ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ కృష్ణదాస్ గారు, ధర్మాన కృష్ణదాస్ గారు, మరి పెద్ద గొర్రె కిరణ్ గారి సూచన మేరకు నన్ను ఎచ్చెర్ల అబ్జర్వర్గా నియమించడం జరిగింది. ప్రణాళిక పనిచేయడం జరిగింది. తర్వాత ఏ జిల్లా అబ్జర్వర్లు ఆ జిల్లాకు ఇవ్వకూడదు ఉద్దేశంతో ఇతర జిల్లాలకు పంపించినప్పుడు నన్ను నెల్లిమర్లలో వేయడం జరిగింది. నెల్లిమర్లలో గత సంవత్సరం నుంచి కూడా నేను కలిసి అక్కడ పనిచేశాను నాయకులతోటి. అక్కడ పార్టీ గౌరవాన్ని పెంచగలిగే అవకాశం కలిగింది నాకు. మరి రానున్న ఎన్నికల్లో జిల్లాలో కాన్స్టిట్యున్సీ దగ్గర, శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీ దగ్గరగా, శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీకి ఇటుపక్క ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ దగ్గరగా ఉంటుంది. మరి ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ సంబంధించి మరి గొర్లె కిరణ్ గారితో మరి మా ఊర్ల వారి కుటుంబంతో మాకున్నటువంటి అభిమాన సంబంధం, వారు చెప్పినట్టు ఇక్కడ ఉన్న పరిచయాలు, సంబంధాలు నన్ను మరి ఇక్కడ అబ్జర్వర్గా వేయడం జరిగింది. గతంలో పనిచేసినప్పుడు కూడా నాకు అందరూ సహకరించారు నాకు. మరి ఆ సహకారం బట్టి మళ్ళీ ఎచ్చెర్ల జరిగింది కాబట్టి మరి ఆ రోజు సమావేశంలో డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ మరి శ్రీనివాసరావు అటెండ్ అయ్యారు. మరి వారు కూడా ఈ యొక్క పరిస్థితికి సంబంధించి వచ్చినప్పుడు మరి ఈ ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ శ్రీకాకుళం జిల్లాలోనే అటు విజయనగరం పార్లమెంట్ ఉంది కాబట్టి సూరిబాబుకి అక్కడ అవకాశం ఇద్దామని ఒక డిస్కషన్ వచ్చినప్పటికల్లా సుబ్బారెడ్డి గారు యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఐప్యాక్ వేళ కూడా దీనికి పూర్తి ఆమోదం జరిగింది. ఈ రకమైనటువంటి ఎన్నికల ప్రణాళికల వ్యూహంలో వచ్చాం. ఈ 2 నెలలు కూడా ఈ పార్టీని మనం చేస్తాం. మరి ఈరోజు ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలో మరి గొర్లె కిరణ్ గారు చాలా సమర్థవంతంగా రన్ చేస్తున్నారు. మన భీమునిపట్నంలో జరిగినటువంటి సిద్ధం కార్యక్రమం కానీ, పార్టీ ఇచ్చిన ఏ కార్యక్రమం అయినా సరే, వాలంటీర్ వందనం కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, పెన్షన్స్ కార్యక్రమం కానీ, పార్టీ కార్యకర్తల కుటుంబాలతో మీటింగ్ కానీ, సర్పంచుల ఎంపీటీసీ కోఆర్డినేట్ చేయడంలో కిరణ్ గారు చాలా పరిపూర్ణంగా చేశారు. వారి సహకారంతో ఈ కాన్స్టిట్యున్సీలో తిరిగి మరి పార్టీని విజయవంతం నడిపించడానికి 2024లో విజయవంతం నాకు అవకాశం దొరుకుతుందని నేను ఈరోజు గౌరవంగా ఫీల్ అవుతున్నాను. పార్టీ నాకు ఇక్కడ బాధ్యతగా ఇచ్చిన బాధ్యత ఇక్కడ నేను పెత్తనం చేయడానికి రాలేదు, పార్టీ మీద పెత్తనం చేయడానికి రాలేదు, పార్టీని సమన్వయం చేయడానికి వచ్చాను. పార్టీ అందరినీ కనుక్కొని వెళ్తాను, నేను అందరితో కాంటాక్ట్లోకి వెళ్తాను. ఏవో కుటుంబాల తర్వాత చిన్న చిన్నటువంటి విషయాలు మనస్పర్ధలు ఉన్నట్టుగా రాజకీయ పార్టీ వ్యవస్థలో కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా అందరినీ కలుపుకొట్టుకు వెళ్తాం. ఈ 100 సచివాలయాలు, 309 పోలింగ్ బూత్ సంబంధించి 4 మండలాల్లో పార్టీ చాలా పటిష్టంగా ఉంది. మా పార్టీకి మండల పార్టీ వ్యవస్థ ఉంది, అనుబంధ వ్యవస్థ ఉంది.
గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలు ఉన్నాయి, పోలింగ్ బూత్ మేనేజ్మెంట్ కమిటీస్ ఉన్నాయి. ఈరోజు సెంటర్ ఆఫ్ పాయింట్ అనే ఒక కార్యక్రమం ద్వారా ఎన్నికలకి వెళ్తామని తెలియజేసుకుంటూ, దీనికి సంబంధించి మా యొక్క ఆలోచన విధానాలు, మా పార్టీ ఆలోచనలు, మా ఎమ్మెల్యే గారి కిరణ్ గారి ఆలోచనలు, సుబ్బారెడ్డి గారి తాలూకా వారి తాలూకా పరిజ్ఞానం, వారి చిత్తప్రజ్ఞత కోసం మీ ద్వారా, పత్రిక ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ఈ పత్రిక సదస్సు పెట్టాం. నాకు ఇచ్చిన ఈ బాధ్యతని మనసా వాచ కర్మేణ ఆ మనస్సాక్షిగా, భగవంతు సాక్షిగా నేను బాధ్యతగా చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.